యరా పల్లెల్లో ఒక సాంగతి అధ్యక్ష అన్నం పెట్టకుండా పర్వాలేదు కానీ మీ కుక్కను కట్టేసుకోమని అన్నం పెట్టకపోయినా పర్వాలేదు కానీ మీ కుక్కను కట్టేసుకోమని అంటే ఆడ ఉద్దేశం ఏమంటే మా దగ్గర రాజోలి అని కుందు పైన మూడు టీఎంసీ రిజర్వాయర్ కడతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఒక జీవో ఇచ్చి ఆ రైతుల యొక్క భూములను అమ్ముకోకుండా కొనుక్కోకుండా బ్లాక్ చేశాడు అధ్యక్ష నేను ఈ ప్రభుత్వాన్ని అడిగేది ఆ కట్టడన్నా కట్టాలా లేకుంటే ఆ జీవోన లిఫ్ట్ చేయాలా అది ఒకటో పాయింట్ అధ్యక్ష నేను రెండవది గండికోటది నేను పదే పదే గౌరవ మంత్రి గారు సాయి ప్రసాద్ గారు రిక్వెస్ట్ చేసినా కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగిన అడుక్కునే సమస్య అడుగునుంది గానీ అడుగుపడడం అధ్యక్ష అది నాలుగు వందల అరవై కోట్లు ఎన్ని సార్లు మీ ద్వారా అడుగుతున్నారు అధ్యక్ష